ఎంత తిన్నా ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఆనపకాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నాననమాట. సో, ఫస్ట్ చాలా ఈజీ. బట్ చాలా సింపుల్ కూడా, చాలా బావుంటుంది. సో, ఫస్ట్ అయితే జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలానే పసుపు, ఎల్లుల్లిపాయలనేది ఇలా ముక్కలు చేసి వేసుకోండి, బావుంటుంది. సో, అందులోనే టమాటాలు కూడా వేసేసుకొని అదే బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఆనపకాయ ముక్కలనేవి కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసేసరికి కొంచెం ఫ్రై అయిపోయి ఉంటది. సో, అప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాతకి ఇలా కుక్ అయిపోతది. సో, అప్పుడు కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని 10 మినిట్స్ పాటు ఉడికించేసామంటే అంతే. ఎంతో టేస్టీ, చాలా పొట్టకి హాయిగా ఉంటది కర్రీ తిన్నప్పుడు. సో, ఎంత తక్కువ కర్రీ అయినా తినేయవచ్చు. సో, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.